ఈరోజు ఒక పవిత్ర దినంగా మనం భావించాలి. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేదు, రాజ్యము లేదు, రాజ్యమే కాదు మన కుటుంబము లేదు, మనము కూడా లేము. ఎవరు ఎన్ని రకాలుగా వ్యాపారాలు చేసినా, ప్రయత్నాలు చేసినా రైతే రాజుగా ఉండేటువంటిది ఒక్క భారతదేశంలో మాత్రమే. అందుకే మనం రైతుని అన్నదాత సుఖీభవ అని ఎప్పుడూ కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. అటువంటి రైతులను, దేశంలో ఉండేటువంటి యొక్క రైతుల్ని గుర్తిస్తూ మన యొక్క ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు అనేక రకాలుగా ఏదో ర్యాలీలు చేస్తారు, కానీ రైతులందరినీ ట్రాక్టర్లతో సహా వచ్చి ఈ యొక్క స్వతంత్ర సంగ్రామ పోరాటం ఏదైతే జరిగిందో దాంట్లో అనేక మంది కోట్లాది లక్షలాది మంది భక్తులు వీరులు అందరూ ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళ యొక్క దేశభక్తికి నిదర్శనగా ఈ రైతులందరూ కూడా ఇక్కడి నుంచి చూస్తే జీవాంధారు వరకు మొత్తం అంతా ఉండేటువంటి రైతులందరూ వచ్చిన ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి యొక్క కందికుంట ప్రసాద్ గారికి, వారి యొక్క టీంకి, కూటమికి అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకు పనిచేసే నాయకుడు కావాలి. అధికారం రావడం ఒక ఎత్తు అయితే ఆ 5 ఏళ్ల పాటు నిరంతరము ప్రజల కోసం, మన ఏరియా అభివృద్ధి కోసం, ఆ అభివృద్ధిలో కూడా శాశ్వత అభివృద్ధి కోసం పనిచేసేవాడు మాత్రమే నాయకుడు అని మనమందరము కూడా గుర్తించాలి. తాత్కాలికమైన ప్రయోజనాలు కొన్ని ఉంటాయి. ఇప్పటికే నేను 2 మీటింగుల్లో పాల్గొన్న కూటమి తరఫున ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారు వచ్చినట్లుగా ఈ యొక్క కదిరి నియోజకవర్గాన్ని మొత్తం అంతా కూడా అనేక రకాలుగా నీటి వనరులు తీసుకొని వచ్చి ఆ నీటి వనరులతో మొత్తం అంతా కూడా రైతాంగానికి మంచి చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నిధుల్ని తీసుకొని రావడం కూడా ఒక గొప్పతనమే. అనేక పథకాలు ఉంటాయి, వాటి కోసరం మీరు ఏ విధంగా అయితే, మనము ఏ విధంగా అయితే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తామో ఎమ్మెల్యే గారు ఆ విధంగా ఆఫీసుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి తీసుకొని వస్తే తప్ప ఈ యొక్క పథకాలు రావు. అటువంటి ప్రయత్నం చేస్తున్న కందికుంట ప్రసాద్ గారికి మనం అందరము కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండవది, రైతులకు సంబంధించి గత ప్రభుత్వాలు ఎన్ని చేసినా కూడా చేసిండేటివన్నీ కూడా మధ్య దళారీలకు వెళ్ళిపోయేటివి. నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, ఎక్కువ విషయాలు కూడా కాదు. అందరికీ కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు వస్తుందా?
దానికి ఎక్కడైనా అప్లికేషన్ ఫారంలో సంతకం పెట్టినారా? లేదు. అప్లికేషన్ ఫారంలో సంతకం కూడా పెట్టాల్సిన పని లేకుండా ఈ దేశంలో బ్యాంకులో ఉన్న ప్రతి అకౌంట్ ఉన్న ప్రతి ఒక్క రైతుకి కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంటే మన రాష్ట్ర ప్రభుత్వం దానికి అదనంగా 12,000 ఇస్తూ 18,000 రైతులకు ఇచ్చేటువంటి యొక్క ప్రభుత్వం కేవలం కూటమి ప్రభుత్వం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు, వారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా మొత్తం అందరికీ కూడా సమాజం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి అనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి అటువంటి రైతుల్ని గుర్తిస్తూ ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఝాన్సీ లక్ష్మీబాయి, బాలగంగాధర్ తిలక్, రాణా ప్రతాప్, వీర శివాజీ, వీర సంభాజీ, జొరావర్ సింగ్, ఫతేహ్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలాంటి మహానుభావులందరూ కూడా ప్రాణ త్యాగాలు చేసి సమర్పించిండేటువంటి యొక్క మన అల్లూరి సీతారామరాజు, ఇలాంటి వాళ్ళందరూ చేసిన ఈ స్వాతంత్రాన్ని మనం ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బలమైన నాయకత్వం ఉంది. మన బాధ్యత ఇక్కడ ఉండేటువంటి యొక్క మన యొక్క ప్రియతమ కందికుంట ప్రసాద్ గారికి ఈ డెవలప్మెంట్ లో మనమందరము కూడా సహకరించాలి. అది రోడ్డు వైడనింగ్ లో కావచ్చు, దేవస్థానం అభివృద్ధిలో కావచ్చు, మన చెరువుల అభివృద్ధిలో కావచ్చు, మన రోడ్ల అభివృద్ధిలో కావచ్చు, మనమందరము కూడా సహకరిస్తే ఈ 5 ఏళ్లలోనే అనేక రకాలైన ఒక కొత్త కదిరిని మనం చూసేదానికి అవకాశం ఉంది. గతంలో ఎవరు ప్రయత్నం చేసినా నిధులు వచ్చేటివి కాదు. ఈ రోజు 2013లో 13 లక్షల కోట్లుంటే ఈ రోజు 54 లక్షల కోట్లు దేశ బడ్జెట్ పెరిగింది. మన యొక్క పన్నులే అవి. కానీ వాటిని సక్రమంగా వినియోగించడానికి స్థానికంగా ఎమ్మెల్యేలు చొరవ తీసుకోవాలి. ఆ చొరవ తీసుకోకుండా ఉంటే ఇవి జరగవు. అటువంటి చొరవ తీసుకుంటున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మనమందరము గట్టిగా చప్పట్లు కొట్టి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇటువంటి ఎన్నో కార్యక్రమాల్లో మనం పాలు పంచుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సోదరుడు పవన్ కళ్యాణ్, పవన్ గారిని 2 నిమిషాలు మాట్లాడండి.